అందరికీ నమస్కారము. ఈరోజు మన స్వరాజ్ బండి గురించి నేను ఫుల్ రివ్యూ అనేది ఇవ్వబోతున్నాను. గత కొన్ని రోజుల నుంచి మనల్ని చాలామంది కూడా కామెంట్ అనేది చేస్తున్నారు, స్వరాజ్ బండి ఎంత కాస్ట్ పడ్డది, అదేవిధంగా మైలేజ్ ఎంత ఇస్తుంది అని మనల్ని చాలామంది కూడా కామెంట్స్ అనేది చేయడం జరిగింది. దాని నిమిత్తమే ఈ బండి గురించి ఫుల్ రివ్యూ అనేది ఇవ్వబోతున్నాను. దాదాపుగా ఈ బండి తీసుకొని మనం 10 నెలల నుంచి 11 నెలల లోపు అనేది అవుతుంది. అందుకే మైలేజ్ టెస్ట్ కూడా మనం చేయడం జరిగింది. ఈరోజు దీని గురించి ఫుల్ డీటెయిల్స్ అనేది మీకు చెప్పబోతున్నాను. అందుకంటే ముందు అందరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోమాకండి. ఇలాంటి ట్రాక్టర్ గురించి మరెన్నో ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ బటన్ మాత్రం ప్రెస్ చేసి ఆల్లో పెట్టుకోవడం మర్చిపోమాకండి. ఈ బండి మెయిన్గా తీసుకోవడానికి కారణం ఏంటంటే మనకు ఫోర్ వీల్ బండి చాలా అవసరం కాబట్టి, అంటే మనం దున్నే వాటిలో ఒక 15-20 ఎకరాల వరకు బాడవ అనేది ఉంటుంది. అదేవిధంగా దీని ప్రత్యేకంగా తీసుకోవడానికి మెయిన్ రీజన్ ఏంటంటే, నేను చాలాసార్లు కూడా మీకు చెప్పాను రోటావేటర్ కోసమని. అంటే రోటావేటర్ అంటే బురదలో వేసే రోటావేటర్ ఉంటుంది చూసారా, ఆ రోటావేటర్ కోసము. అదేవిధంగా మనకు ఒక పెద్ద బండి ఉండాలి, ఫోర్ వీల్ వెహికల్ ఉండాలన్న ఉద్దేశంతో ఈ బండిని మనం తీసుకోవడం జరిగింది. మనం తీసుకున్న బండి వచ్చేసి స్వరాజ్ 744 FE 4 wheel drive. ఇది మాత్రం చాలా అంటే చాలా మంచి బండి అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే దీని గురించి మేము ఎక్స్పీరియన్స్ అనేది చేసాం కాబట్టి నేను మీకు చెప్తున్నాను. దమ్ములకు మాత్రం నెంబర్ 1 బండి అని కూడా చెప్పుకోవచ్చు. అదేవిధంగా దీంట్లో కొన్ని మైనస్లు కూడా ఉన్నాయి, అవి కూడా నేను చెప్తాను. ప్లస్లు చెప్తాను, మైనస్లు చెప్తాను. అదేవిధంగా మనకి ఈ బండి మెయిన్ రీజన్ తీసుకోవడానికి ఏంటంటే షోరూమ్ వాళ్ళు మనకి కొంచెం చాలా చాలా తక్కువ రేట్లో అనేది ఇచ్చారు. అదేవిధంగా మనం మహీంద్రా 415ని కూడా పవర్ స్టీరింగ్ ఎక్స్చేంజ్ పెట్టి తీసుకున్నాం కదా, అదేవిధంగా మళ్ళీ ఆ బండిని కూడా మళ్ళీ మనకి తక్కువ రేట్లో కూడా ఇవ్వడం జరిగింది. అంటే మనకి అంటే కస్టమర్కి కంఫర్టబుల్గా షోరూమ్ వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళు మాట్లాడే విధానం కానీ వాళ్ళకు మనకి ఇచ్చే గౌరవం కానీ దాన్ని బట్టే మనము ఈ బండిని తీసుకోవడం అనేది జరిగింది. మనకి టైర్లు, ఇంజన్ టైర్లు వచ్చేసి 14 సైజు టైర్లు అనేది ఇచ్చారు. అంటే మన టెక్ ప్లస్ కానీ మన 415లకు మాత్రం 13 సైజు టైర్లు అనేది తీసుకున్నాము. అదేవిధంగా దీనికి ముందు టైర్లు కూడా మనకి 9లు అనేది ఇవ్వడం జరిగింది. అంటే ఇక్కడ చూడండి, 9లు అనేది ఇవ్వడం జరిగింది. అంటే టైర్ కూడా చాలా పెద్దగా ఉండడము, అదేవిధంగా బండి కూడా చూడండి ఎంత హైట్ అనేది ఉందో, చాలా హైట్ అనేది కూడా కనపడుతుంది. నాకు తెలిసి ఉన్న బండ్లతో పోల్చుకుంటే మాత్రం ఇది చాలా పెద్ద హైటు, అదేవిధంగా పొడవు అనేది కూడా ఉంటుంది. కొంచెం మనకి రోటావేటర్ మాత్రం బ్లేడ్లు అనేది కూడా పూర్తిగా అరిగిపోయాయి. అంటే రోటావేటర్ బాగా యూజ్ చేస్తున్నాము. ఈ 2-3 రోజుల వీటి బ్లేడ్లు అనేది కూడా మనం మొత్తం కూడా మారుస్తాము. ఈరోజే వర్క్ అనేది కూడా వెళ్ళి వచ్చింది. అంటే రోటావేటర్కి వెళ్ళాము, రోటావేటర్ మొత్తం కూడా అంటే ప్లవ్ వేసిన దుక్కి కాబట్టి మొత్తం కూడా కొట్టడంతో ఉన్న బ్లేడ్లు కూడా ఊడిపోవడం అనేది జరిగింది. ఫైనల్గా బండి లుక్ వచ్చేసి ఈ విధంగా అనేది ఉంది.
ఈ బండి గురించి దుక్కుల విషయానికి వస్తే మాత్రం దుక్కుల్లో మాత్రం ఎక్సలెంట్గా వర్క్ అనేది చేస్తుంది. మనం యాక్చువల్గా దీనికి పెద్ద రోటావేటర్ వాడాలి, కానీ మనం ఇప్పటికీ 42 బ్లేడ్స్ అనేది వాడుతున్నాము. ఈ రోటావేటర్ను మాత్రం చాలా సింపుల్గా అనేది కొడుతుంది. ఒకవేళ రోటావేటర్ బ్లేడ్లు అరగడం కానీ లేకపోతే బెండ్ అయితే మాత్రం ఉత్తగానే దీని స్పీడ్కి బ్లేడ్లు కూడా ఇరిగిపోవడం అనేది జరుగుతుంది. అదేవిధంగా డిస్క్ ప్లవ్ను మాత్రం ఉత్తగానే మనము బండి మామూలుగా రోడ్డు మీద నడుచుకుంటూ ఎట్లా వెళ్తామో అట్లా డబల్ డిస్క్ ప్లవ్ని దీన్ని తీసుకువెళ్ళడం అనేది జరుగుతుంది. నాకు తెలిసి దీనికి త్రిబుల్ డిస్క్ కానీ లేకపోతే ఇంకో వేరే వేరే పెద్ద డిస్కులు కానీ దీనికైతే ఉపయోగపడతాయి. అదేవిధంగా మన దగ్గర ఉన్న కర్రు ప్లవ్ గురించి నేను చెప్తాను. కర్రు ప్లవ్ అయితే ఉత్తగానే గుంజకపోవడం అనేది జరుగుతుంది. యాక్చువల్గా ఏంటంటే డోజర్ గుంజే కర్రు ప్లవ్ను కూడా ఇది లాగగలదు. అంటే నేను ఎక్స్పీరియన్స్ చేసిన దాన్ని బట్టి మీకు నేను చెప్తున్నాను. అంటే మనం కాడున్న కర్రు ప్లవ్ని అయితే ఉత్తగానే మన 415 కానీ మన టెక్ ప్లస్ కానీ ఒకవేళ దుక్కులకు వెళ్తే రాని దుక్కులు ఉంటాయి చూసారా, అదే ఈ బండికి అదే కర్రు ప్లవ్ను తగిలించుకొని పోతే మాత్రం ఉత్తగానే దుక్కు అనేది కూడా లాగి పడేయడం అనేది జరుగుతుంది. అదేవిధంగా కల్టివేటర్కి వస్తే మాత్రం కల్టివేటర్ను కూడా ఉత్తగానే లాగి పడేస్తుంది. దుక్కుల్లో మాత్రం ఎక్సలెంట్ అని చెప్పుకోవచ్చు. కానీ కొంచెం కొత్త డ్రైవర్ కానీ కొంచెం ఎక్స్పీరియన్స్ లేని డ్రైవర్ అయితే మాత్రం దీన్ని కొంచెం యూజ్ చేయడం అనేది కొంచెం ఇబ్బందే. ఎందుకంటే దీనికి గేర్స్ కానీ తర్వాత దీని ఆపరేటింగ్ కానీ కొంచెం డిఫరెంట్ అనేది ఉంటుంది. అదేవిధంగా అంటే మహీంద్రా తోలే వాళ్ళకి మాత్రం దీని గేర్లు కానీ దీని ఆపరేటింగ్ కానీ కొంచెం తేడా అనేది ఉంటుంది. ఎట్లా అయినా ఈ బండిని తోలాలంటే కొంచెం ఎక్స్పీరియన్స్ అనేది అవసరము. అదేవిధంగా కటింగ్ విషయంలో వచ్చేసరికి కటింగ్ విషయంలో కొంచెం ఇబ్బంది అనేది పడతాము. ఎందుకంటే యాక్చువల్గా ఏంటంటే మన మహీంద్రా బండ్లు ఏంటంటే చిన్నగా ఉంటాయి కాబట్టి కొంచెం పొడుగు తక్కువ ఉంటాయి కాబట్టి మనం ఇక్కడనే దాన్ని తిప్పగలుగుతాం, కానీ ఈ బండిని అట్లా తిప్పలేము. అంత సింపుల్గా కూడా కట్ అనేది కాదు. కానీ కటింగ్ విషయం ఒకటే కొంచెం ప్రాబ్లం అనేది ఉంది. బండి మాత్రం ఎక్సలెంట్ వర్క్గా పనిచేస్తుంది. నచ్చిన ఇంకో ఫీచర్ ఏంటంటే ఒకవేళ మనం ఒక్కళ్ళమే సింగిల్గా ఉన్నప్పుడు రోటావేటర్ కానీ డిస్క్ కానీ మన ప్లవ్వులు కానీ ఏమన్నా తగిలించుకోవాలి ఇంప్లిమెంట్స్ అన్నప్పుడు మాత్రం బండిని ఇంజన్ స్టార్ట్ చేసి మనకి ఇది ఉంది చూసారా, ఇదైతేనే మనకి ఇది కింద కంటెనో హైడ్రాలిక్ దిగుతుంది, ఇది పై కంటెనో మనకి హైడ్రాలిక్ అనేది లేస్తుంది. నేను ఇంత మునుపు మీకు షార్ట్ వీడియో కూడా తీసి పెట్టడం జరిగింది. ఇది ఒక బెస్ట్ మనకి ఆప్షన్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే కొన్ని బండ్లలో ఏంటంటే మనము ఇక్కడ తగిలిచ్చేటప్పుడు మళ్ళీ ముందుకే వెళ్ళి దాన్ని లేపడము అట్లా జరుగుతుంది. కానీ దీనికి మాత్రం ఇది ఒక స్పెషాలిటీ అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఓవరాల్గా బండిని చూస్తే మాత్రం బండి మాత్రం ఎక్సలెంట్ అని చెప్పుకోవచ్చు. కానీ దీన్ని మెయింటైన్ చేయాలంటేనే కొంచెం ఇబ్బంది అనేది అవుతుంది. అదేందో నేను ఇప్పుడు మీకు చెప్తాను. వాడే వాళ్ళకి మాత్రం ఒకటి గమనించారో లేదో, ఒకవేళ మీరు రోటావేటర్ వేసేటప్పుడు కానీ డిస్క్ ప్లవ్లు వేసేటప్పుడు కానీ బండికి లోడు పడుతుంది అన్నప్పుడు మాత్రం ఫోర్ వీల్ వేసామనుకోండి, ఫోర్ వీల్ వేస్తే మాత్రం మైలేజ్ బండికి మస్తు అనేది వస్తుంది. బండి అనేది కూడా మనకి మొత్తుకోదు, బండి అనేది కూడా ఫ్రీగా అనేది వెళ్ళిపోతుంది. ఎప్పుడైతే బండి లాగలేక మొత్తుకుంటుందో చూసారా, ఆ టైంలో ఏంటంటే డీజిల్ ఎక్కువ కాలడం వల్ల మైలేజ్ అనేది మనకి చాలా తగ్గుతుంది. ఎందుకంటే నేను మీకు ఒక షార్ట్ వీడియోలో కూడా చెప్పడం జరిగింది, మేము చాలా చాలా ఫేస్ చేసాము ఈ ప్రాబ్లం గురించి. కానీ మేము ఫోర్ వీల్ వేసినప్పుడు మాత్రం మైలేజ్ అనేది సూపర్గా వస్తుంది. దీని ఫోర్ వీల్కి టూ వీల్కి ఉన్న తేడా అనేది అది. ఎక్కువ మనం ఫోర్ వీల్ అంటే లోడ్ పడ్డప్పుడు ఫోర్ వీల్ యూజ్ చేస్తే మాత్రం బండి మాత్రం మంచి మైలేజ్ వస్తుంది. రైతుల దగ్గర మనకు మాట అనేది కూడా రాదు. ఈ బండి మన దగ్గర వచ్చిన దగ్గర నుంచి ఇప్పటి వరకు, అంటే బండి కొన్న దగ్గర నుంచి ఇప్పటి వరకు 397 గంటలు మన దగ్గర నడవడం జరిగింది. అంటే 3 గంటల తక్కువ 4 గంటలు, 400 గంటలు మన దగ్గర నడవడం జరిగింది. దాన్ని పట్టుకొని దాన్ని బేస్ చేసుకొని నేను ఈ బండి మైలేజ్ గురించి అని చెప్తున్నాను. యాక్చువల్గా ఏంటంటే నేను వచ్చిన కొత్తలో దీని మైలేజ్ అనేది చెక్ చేయలేదు, కానీ ఈ సీజన్లో మొన్న దమ్ముల సీజన్లో మాత్రం నేను చెక్ చేయడం అనేది జరిగింది. మా దగ్గర ఏంటంటే ఎకరాల లెక్క మేము దున్నుతాం కాబట్టి ఆ విధంగా చెప్తాను, అదేవిధంగా అవర్స్ లాగా కూడా చెప్తాను. ఒక గంటకు వచ్చేసి మనకి ఈ బండి 5 నుంచి 5.5 వరకు అనేది కంపల్సరీగా తాగుతుంది. ఒకవేళ ఇది నిజమో కాదో మీరు ఒకసారి చెక్ చేసుకోండి. అదేవిధంగా ఫోర్ వీల్ యూజ్ చేస్తే మాత్రం కొంచెం మైలేజ్ అనేది, అంటే బండికి లోడ్ పడుతున్నప్పుడు ఫోర్ వీల్ యూజ్ చేస్తే మాత్రం కొంచెం మైలేజ్ పెరిగే అవకాశం అనేది కూడా ఉంటుంది. మా దగ్గర ఏంటంటే ఎకరాల లెక్క కాబట్టి మేము ఒక 4 ఎకరాలు ఉందనుకోండి, 4 ఎకరాల దగ్గర మేము ఒక 3000 డీజిల్ పోస్తాం. ఒక 2 ఎకరాలు ఉందనుకోండి, 2 ఎకరాలకు ఒక 1200 డీజిల్ లేదా ఒక 1300 డీజిల్ పోస్తాము. అంటే మా దగ్గర ఎకరాల లెక్క కాబట్టి ఎంత తాగుతుందో అంత బేస్ చేసుకొని మేము చెప్పగలుగుతున్నాను. కంపల్సరీగా గంటకు వచ్చేసి 5.5 లేదా 5 మాత్రం కన్ఫామ్గా తాగుతుంది. ఇది మాత్రం ఒకవేళ మీరు చెక్ చేసుకోండి, నా బండి ఇచ్చే మైలేజ్ వరకు నేను చెప్తున్నాను. కొత్తగా బండి తీసుకోవాలి అనుకున్న వాళ్ళు మాత్రం, ఒకవేళ నాకు బాడవలు ఎక్కువ ఉన్నాయి, నేను ఎక్కువ రైతు వర్క్ చేస్తాను, అవర్స్ లెక్క అంటే మాత్రం ఈ బండిని అయితే తీసుకోవచ్చు. మాకు కొంచెం కిరాయిలు తక్కువ ఉంటాయి, తర్వాత నాకు రోడ్డు తోలకానికి కావాలి, రోడ్డు తోలకానికి అయితే ఈ బండి అయితే పనికి రాదు. ఒకవేళ నేను రోడ్డు తోలకం కూడా తోలుతాను, తర్వాత నేను చిన్న చిన్న కిరాయిలు చేసుకుంటాను అన్న వాళ్ళకి మాత్రం ఈ బండి అనేది యూజ్ అవ్వదు. మ్యాక్సిమము పొలాలు ఎక్కువ ఉండి దుక్కులు ఎక్కువ దున్నే వాళ్ళకి మాత్రం ఇది నెంబర్ 1 బండి అనేది చెప్పుకోవచ్చు. రోడ్డు తోలకాల వరకైతే ఇది నడవదు. అదేవిధంగా ఒకవేళ రైతు పరంగా మీరు తీసుకోవాలనుకున్నా కూడా చాలా బెటర్ బండి అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే రైతులకు మాత్రం సొంతంగా పొలాలు ఉన్న మాత్రం ఒక 15-20 ఎకరాలు ఉంటుంది చూసారా, వాళ్ళకి మాత్రం ఇది నెంబర్ 1 బండి అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఏ పనికి కూడా వెనక్కి రాదు. అదేవిధంగా మీ సొంత బండి కిరాయి ఉండదు కాబట్టి మీరు డీజిల్ పోసుకొని ఎంత వర్క్ అయినా చేసుకోవచ్చు, ఎంత వర్క్ అయినా చేయగలుగుతుంది, చేస్తుంది కూడా. ఇది మాత్రం కన్ఫామ్గా ఈ స్వరాజులో మాత్రం నాకు తెలిసి అయితే ఇది బెస్ట్ బండి అని నేను చెప్పగలుగుతున్నాను. ఈ బండి గురించి ఇంకేమన్నా ఫుల్ డీటెయిల్స్ కావాలనుకుంటే మాత్రం కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, లేకపోతే ఇన్స్టాలో మెసేజ్ చేయండి. కంపల్సరీగా ఈ బండి గురించి మీకు నేను కంపల్సరీగా ఎక్స్ప్లెయిన్ అనేది చేస్తాను. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ బటన్ మాత్రం ప్రెస్ చేసి ఆల్లో పెట్టుకోవడం మర్చిపోమాకండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.